శ్లోకం. ఈ శ్లోకం తర్వాత అద్భుతమైనటువంటి మరో శ్లోకంలోకి అడుగు పెడదాం. ఆ శ్లోకమే కిరీటం వైరించం పరిహరపురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్రేష్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే అన్నారు శంకరాచార్యుల వారు. ఈ శ్లోకాన్ని జాగ్రత్తగా కనుక పరిశీలించినట్లయితే జగత్తులో ఎప్పుడు నీకు అమితమైనటువంటి ఆనందం కలుగుతుందో తెలుసా తల్లి? నీ ఎదురుకుండా ఎప్పుడెప్పుడు పరమశివుడు వచ్చి నించుంటాడు, నీకు ఎప్పుడెప్పుడు నీ విలాసంలోకి అంటే నువ్వు ఉన్నటువంటి క్షేత్రంలోకి ఆయన వస్తూ ఉంటాడో అప్పుడల్లా కూడా నీ మనస్సు అమితమైనటువంటి ఆనందాన్ని, చైతన్యాన్ని పొందుతూ ఉంటుంది. ఆ చైతన్యం వల్ల జగత్తు ఇంకాస్త శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుంట. ఆయా సందర్భాలు రాగానే నువ్వు ఎక్కడ ఉన్నా సరే భర్త వస్తున్నాడనేటువంటి ఆలోచన మనస్సుకి ఎప్పుడైతే ఆ పట్టు లభిస్తుందో, ఇద్దరు కూడా ఎలాంటి వారు? ఒక రకమైనటువంటి ఆలోచనలు, ఒక రకమైనటువంటి మనస్సుని, ఒక రకమైనటువంటి అలంకారాలను కలిగి ఉన్నటువంటి వారు. ఆయన మనస్సు నీవుగా, నీ యొక్క మనస్సు ఆయనగా కలిగి ఉన్నటువంటి వారు. అటువంటి వారు ఏమి చేసినా ఇంకొకరికి ఆ యొక్క స్థితిగతులు తెలుస్తూ ఉంటాయి. వారు నిన్ను చూడాలనుకున్నారట ఒకరోజు. అది ఎటువంటి రోజు? అమ్మవారు మణిద్వీపంలో కూర్చుని చక్కగా ఆసీనురాలై ఉంది. ఎక్కడ 9 ప్రాకారాలు కలిగినటువంటి అద్భుతమైనటువంటి సింహాసనం మీద, పంచ బ్రహ్మలు కూడా ఉన్నటువంటి తన యొక్క ఆసనం పైన. ఆసనం పైన ఎలా ఉందిట? మొత్తం సభంతా కూడా నడుస్తూ ఉంటే ఆ సభలో ఎవరెవరు ఉన్నారు? అన్ని జగత్తులకి సంబంధించినటువంటి బ్రహ్మ విష్ణు రుద్రులు, అన్ని జగత్తులకి సంబంధించినటువంటి దేవీ దేవతలు, మునులు, యతులు, మహర్షులు, దాంతోపాటు యక్షగంధర్వ కిన్నెరాదులు, దాంతోపాటు శివగణములకు చెందినటువంటి ప్రత్యేకమైనటువంటి గణ సమూహములు, శక్తిసేనలు, ఇటువంటి వారందరితో కూడా మొత్తం ఆ మణిద్వీపం అంతా కూడా సభ విరాజిల్లిపోతూ ఉందిట. ఆ సభ విరాజిల్లుతున్నటువంటి సమయంలో ఇలాగే అమ్మవారు సరస్వతీదేవి ఒక పక్కన చక్కగా కూర్చుని శివలీలాగానామృతాన్ని చేస్తుందట. ఆ శివలీలాగానామృతాన్ని చేస్తున్నటువంటి సమయంలో అమ్మవారు ఏం చేసింది? ఆహా అద్భుతం, భర్త యొక్క నామాన్ని విన్న ప్రతిక్షణము కూడా ఆవిడ ఆనందాన్ని ప్రకటింపజేస్తూ ఉంటుంది. ఆనందాన్ని ప్రకటింపజేస్తూ తలకాయ అల్లల్లాడించింది. ఆహా ఎంత అద్భుతంగా ఉందమ్మా నీ గానము అని శభాష్ అంటూ తలకాయ తిప్పిందిట. ఆ తలకాయ తిప్పగానే ఏమైంది? ఆ చెవులకు ఉన్నటువంటి తాటంకాలు, ఇంతకు ముందు శ్లోకంలో చెప్పుకున్నాం కదా, సూర్యచంద్రులు ఇద్దరు తాటంకాలు అమ్మవారికి. ఆ తాటంకాలుగా ఉన్న వాళ్ళు ఏమయ్యారట? కపోలముల వల్లే, అంటే ఎర్రటి మణుల వల్లే మెరుస్తున్నటువంటి ఈ బుగ్గల మీద ఈ రెండు తాటంకాలు అటు ఇటు కదిలేటప్పటికీ అమ్మవారి ముఖమండలంతో పాటు అవి ఇక్కడ ప్రతిబింబించి, ఆ ప్రతిబింబించినటువంటి ఆ రేఖలన్నీ కూడా మణిద్వీపము, అంటే చింతామణి గృహముతో చింతామణులతో కూడుకున్నటువంటి ఈ మణిద్వీపం అంతా కూడా ఆ వాటి మీద రిఫ్లెక్ట్ అయ్యి, అంటే దాని మీద కూడా ఈ ప్రభావం పడి దగధాయమానంగా వెలుగుతున్నటువంటి ఈ మణుల యొక్క కాంతి కూడా వాటి మీద ప్రతిఫలించి ఆ మణులన్నీ కూడా మొత్తం మణిద్వీపంతో మెరిసిపోతూ ఉంటే ఆ మెరుపులన్నీ కూడా కలిసి అమ్మవారి నోటి నుంచి వెదజల్లబడుతున్నటువంటి నవ్వులా భాసింపబడుతూ ఉన్నాయట. అమ్మవారు నవ్వుతోంది అంటే పరమశివునికి మహదానందకరమైనటువంటి విషయం. ఆ మహదానందకరమైనటువంటి దృశ్యాన్ని తన కన్నులతో స్వయంగా చూడాలని ఆయనకి కోరిక. ఎక్కడి నుంచో వస్తున్నారు కార్యార్థమై వెళ్ళినటువంటి వారు. ఆ వస్తున్నటువంటి వారు గబుక్కున ఈవిడ నవ్వుతోంది, మణిద్వీపం అంతా మెరిసిపోతోంది. ఆ మెరుస్తున్నటువంటి మణిద్వీపానికి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా అనుకుని తన యొక్క భార్యని ఆ నవ్వుని చూడాలనుకునేటువంటి ఆ కోరికతో ఒక్కసారిగా మనస్సుని రంజింపచేశారు. మనస్సుని రంజింపచేసేటప్పటికల్లా ఇక్కడ ఇప్పుడు మనస్సులో తెలిసిపోయింది ఆయన వస్తున్నారు అనేటువంటి విషయం. వెంటనే అంత పెద్ద మణిద్వీపంలో అంత 9 ప్రాకారముల పైన ఉన్నటువంటి పంచబ్రహ్మాసన స్థితి అయినటువంటి తల్లి దిగ్గున లేచిందట. దిగ్గున లేచి ఇప్పుడు తాపత్రయం ఏమిటి, ఇన్ని ఆవరణలు ఉన్నటువంటి ఆ మహా సింహాసనాన్ని కూడా గబగబా దాటుకుని కిందకి వచ్చి తన భర్త మణిద్వీపంలో ఈ చింతామణి గృహంలోకి అడుగుపెట్టే సమయానికల్లా తాను కమండలంలో క్షీరసాగరం నుంచి ఆ అమృతాన్ని తీసుకుని దాంతో తన యొక్క భర్త యొక్క పాదాల్ని అభిషేకించి ఆ నీళ్ళని శిరస్సు మీద జల్లుకోవాలి. ఆవిడకి కోరిక అది మహాపాతివ్రత్యం. ఆ పతివ్రతా ధర్మాన్ని వదలకుండా నిత్యము ఉన్నటువంటిది కనుకనే జగత్తులో ఉండేటువంటి సువాసినులందరికీ కూడా సౌభాగ్యాన్ని అందించగలిగేటువంటి సౌభాగ్యమూర్తి స్వరూపాన్ని కలిగి ఉన్నటువంటి సర్వమంగళ అని పిలువబడుతూ ఉంది ఆవిడే. కనుక అలా భర్త వచ్చే టైంకి తను ఎక్కడ ఉండాలి? వెళ్ళిపోయి తన చింతామణి గృహం యొక్క మెయిన్ డోర్ దగ్గర ఉండాలి. ఉండాలన్నప్పుడు ఏమైంది, ఇప్పటికే ఇన్ని ప్రాకారాల మీద అన్ని గణాలు కూడా వేచి ఉన్నాయి అమ్మవారి కోసం. ఆ గణముల తర్వాత బ్రహ్మరుద్రాది దేవతలందరూ కూడా అక్కడ వేచి ఉన్నారు. ఇటువంటి వారందరూ సమూహములు సమూహములుగా కొన్ని కోట్ల దేవతలు ఉన్నారట. అటువంటి విభాగము కలిగినటువంటి ఆ మణిద్వీపంలో ముందుకి నడుచుకుంటూ హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటే ఆవిడ చుట్టుపక్కల ఉన్నటువంటి చెలికత్తెలు ఎవరు? వశిన్యాది వాగ్దేవతలు. వసిని, మోదిని, విమల, అరుణి, జైని అని 8 మంది దేవతలు ఉంటారు. అమ్మవారి యొక్క వెనకాల కొంగుని చక్కగా పట్టుకుంటూ ఆవిడకి పక్కగా నడుస్తూ ఉంటే ఆ ఎదురుకుండా ఉన్నటువంటి వారందరినీ కూడా పక్కకి జరుపుతూ ఆవిడకి కావాల్సినటువంటి మార్గాన్ని ఏర్పాటు చేసేటువంటి సపర్యలు చేసేటువంటి విధానంలో 8 మంది కూడా కూర్చుని ఉంటారు. వీళ్ళు అమ్మవారికి చెప్తున్నారట, ఎందుకంటే సభ నిండిపోయి ఉంది. ఆ నిండిపోయినటువంటి సభలో ఇప్పుడు అమ్మవారు దిగుతోంది అనగానే ఇప్పుడు అందరికీ ఏమిటి ఆనందం, అబ్బా ఇన్నాళ్ళకి అమ్మ మనందరం సభలో ఉండగానే దిగుతోంది, ఇప్పుడు అమ్మ యొక్క పాదధూళి మనందరి శిరస్సుల మీద పడడానికి మరొక అవకాశం మనకి దొరికింది. కనుక ప్రతి వాళ్ళు ఏం చేశారు, కదిలిపోకుండా ఉన్న చోట ఉన్నట్లుగానే తమ శిరస్సుల్ని నేలకి తాటించేశారట. తాటించేటప్పటికి ఏమైంది, తమ తమ శిరస్సుల మీద అమ్మవారు నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటే ఆ ధూళి వాళ్ళకి తాకాలి, అది వాళ్ళ కోరిక.
అలా ఉన్నటువంటి వాళ్ళని, అంత భక్తి పార్వస్యంతో మునిగిపోయినటువంటి వాళ్ళని పక్కకు జరగడానికి అవకాశం లేదు కదా. అందుకని ఈసారి మొదటిసారిగా వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారికి జాగ్రత్త చెప్తున్నారట. అమ్మ ఇగో ఇంద్రుడి యొక్క శిరస్సు, ఆయన యొక్క కిరీటం ఇది తల్లి, అలాగే ఇది బ్రహ్మగారి యొక్క కిరీటం. అమ్మ చూసి జాగ్రత్తగా నడువమ్మ, నీ యొక్క కాలి వేళ్ళు వాటికి తగులుతాయేమో, తగులుతాయంటే నీకేదో దెబ్బ తగులుతుంది, నీకేదో ఇబ్బంది కలుగుతుందని కాదు వశిన్యాది వాగ్దేవతల యొక్క మనోభావం. అమ్మ నీ యొక్క ధూళి తగిలితేనే వీళ్ళు ఇంతింత ప్రాభవంతో ఇంత జగత్తుని కూడా నడిపించేటువంటి అవకాశాన్ని పొంది ఉన్నారు. అదే నీ పాదము డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ శిరస్సును తగిలిందనుకో, ఇంకా వాడిని ఆ శివజ్ఞానం నుంచి తప్పించగలిగిన వాడు మరొకడు లేడు, వాడిని జయించగలిగిన వాడు ఇంకా జగత్తులో లేడు. వాడికి ఏమన్నా మళ్ళీ దీనివల్ల ఈ గొప్పతనాన్నంతా చూసుకుని అహంకారం వస్తుందేమో, ఇది నువ్వు ఇచ్చినటువంటి అనుగ్రహం అని మర్చిపోయి మళ్ళీ విర్రవీగిపోతాడేమో, అమ్మ జాగ్రత్త జాగ్రత్త, మళ్ళీ వీళ్ళందరినీ నువ్వు జాగ్రత్త చేసుకోవడం కోసం నువ్వు రకరకాల అవతారాలు ఎత్తుతూ ఉండాలి అని జాగ్రత్త చేస్తూ అమ్మవారికి మార్గాన్ని సూచిస్తూ ఉన్నారట. ఇవేవీ పట్టించుకోకుండా కేవలం ఆ ప్రధాన ద్వారం వైపునే తన దృష్టినంతా కేంద్రీకరించినటువంటి తల్లి ఏం చేస్తుంట, చేతిలో కమండలంలో నీళ్ళని పట్టుకుని శివనామంతో గబగబగబగా వడివడివడిగా ముందుకు వెళ్ళిపోతుందట. ఆ వడిగా ముందుకు వెళ్తున్నటువంటి పార్వతీదేవిని చూసి గంగ కూడా ఆనందించిందట. నాకన్నా నా చెల్లెలే ఎంత గబగబా వెళ్ళిపోతుందో పారిపోతుందో అనుకుంది. ఆ పారిపోయి వడివడిగా అడుగులు వేసినటువంటి పార్వతీదేవి ఆ ప్రధాన ద్వారం దగ్గరికి వచ్చేటప్పటికల్లా శివుడు కూడా అక్కడికే వచ్చి నుంచున్నారట. వారి పాదములను కడిగి మళ్ళీ ఆ నీళ్ళని తీసి శిరస్సు మీద వేసుకుంట. ఇంత అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనకి ఒక చిన్న శ్లోకంలో అందిస్తూ ఆ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా ఇంతమంది దేవతల యొక్క దర్శనాన్ని కూడా మానసికంగా చేయిస్తూ, అమ్మ పట్టుకున్నటువంటి కమండలంలో ఉన్నటువంటి క్షీరసాగరాన్ని మనకి దర్శింపచేస్తూ, దాంతోపాటు భర్త యందు ఆవిడకున్నటువంటి మనస్సుని మనకి తెలియజేస్తూ, భర్తకి భార్య పట్ల ఎటువంటి అనురాగం ఉండాలో పరమశివుని యొక్క నేపథ్యంలో మనకి అందజేస్తూ, ఇంత సముదాయాన్ని మణిద్వీపంలో ఉండేటువంటి ఆ చింతామణి గృహంలో మనకి దర్శింపచేస్తూ, ఇంత అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనకి ఒక్క నిమిషంలో అందించగలిగినటువంటి సామర్థ్యత కలిగినటువంటి వాడే గురువు. ఆ గురువే జగత్తంతటిని పోషించేటువంటి వాడు, రక్షించేటువంటి వాడు, సన్మార్గంలో నడిపించగలిగినటువంటి వారు వారే శంకరాచార్యుల వారు. వారికి తప్ప అన్యులకి ఇంత శక్తి లేదు. ఒక కాలంలో, ఒకే కాలంలో ఇంతమంది దర్శనాన్ని చేయించగలిగినటువంటి శక్తి ఎవరికైనా జగత్తులో ఉంది అంటే శంకరులకొక్కరికే ఉంటుంది. అటువంటి జగద్గురుతత్వాన్ని కలిగి ఉన్నటువంటి వారు కనుక అపార కరుణా సింధు, మన మీద ఎంత కరుణ ఉంది అంటే ఇంకా అది సింధు, దాన్ని లెక్క పెట్టడానికి అవకాశం లేదయ్యా. అంత లెక్క పెట్టలేనంత అపార కరుణని కలిగి ఉన్నటువంటి వారు కనుక ఆ కరుణను ఏం చేశారు, ఈ శ్లోకాల రూపంలోకి తీసుకొచ్చి ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకునేటువంటి స్థితిలో మనుషులందరినీ కూడా జాగ్రత్త చేసేసారు. ఇది పట్టుకున్నాం, soundarya lahari పుస్తకాన్ని పట్టుకున్నా, ఆ soundarya lahari లో ఉన్నటువంటి ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక్కొక్క శ్లోకాన్ని నోటితో పలకగలిగేటువంటి అవకాశాన్ని కలిగి ఉన్న బుద్ధితో దాని గురించినటువంటి విచారణ చేయగలిగేటువంటి స్థితిగతులు కలిగి ఉన్న, నోటితో దాన్ని అర్థవంతంగా చదువుతూ, మనసుతో భావిస్తూ, బుద్ధితో ధ్యానిస్తూ ఉండేటువంటి స్థితి ఎప్పుడైతే జీవులందరూ పొందుతారో మరి యొక్క రక్షణ ఇంకా జగత్తు నుంచి పొందనవసరం లేదు. అది శంకరాచార్యుల వారి యొక్క మనోగతం. అద్భుతమైనటువంటి శ్లోకాలు ఈ శ్లోకాలన్నీ కూడా. ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఏం జరుగుతుందండి? ఇప్పుడు ఇంత అద్భుతమైనటువంటి ఘట్టాన్ని మనకి ఇచ్చారు. ఈ ఘట్టాన్ని విన్న తర్వాత ఎటువంటి ఆనందం కలుగుతుంది అంటే, మనస్సుకి ఏ ఆనందము ఏ స్థితిలో కలిగినా సరే అన్నే ఫలము అన్నారు. లేదు లౌకిక కాంక్షతో ఉన్నామండి, ఇంకా జగత్తులో మాకు ఉండేటువంటి బంధాలు మాకున్నాయి, వాటి పట్ల ఆనందం కనుక మాకు కలిగినట్లయితే అమ్మవారిని ఎటువంటి ఆ కోరిక కోసము కాకుండా పారమార్థిక ధ్యేయంతో మాత్రమే పట్టుకునేటువంటి స్థిరత్వం మాకు కలుగుతూ ఉంటుందనేటువంటి అభిలాషలు ఉంటూ ఉంటారు. అటువంటి వారి కోసం ఈ శ్లోకం చదివితే ఏం కలుగుతుందనేటువంటి విధానాన్ని జాగ్రత్త పట్టుకుంటే అన్నింటికన్నా ముఖ్యమైనటువంటిది కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద కుటుంబం అమ్మవారిది, జగత్తంతా కుటుంబమే. జగత్తంతటికి వాళ్ళిద్దరూ ఎవరు? జగతఃపితరవు వందే పార్వతీ పరమేశ్వరవు అన్నారు. ఈ జగత్తునంతటిని కూడా పోషించేటువంటి వారు, కన్నటువంటి వారు వారిద్దరూ గనక ఆ తల్లిదండ్రులతో కూడుకున్నటువంటి జగత్తు యొక్క దర్శనం చేసినటువంటి వాడికి ఏం కలుగుతుందో ఈ శ్లోకం చదువుతూ కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. ఏమండి మా ఇంట్లో మనశ్శాంతి లేదండి, ఒకళ్ళ వల్ల ఒకళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయండి, మా ఆయన ఇలాంటి వాడు, లేకపోతే నా భార్య ఇలాంటిది, పిల్లలు మాట వినట్లేదు, అత్తగారు మామగారు వల్ల ఇబ్బంది, ఏదో మా ఆడపడుచులు ఇంటికి రావట్లేదు, లేదా మా ఇంట్లో ఎన్నో ఉన్నాయండి రాజకీయాలు, ఇలా తలకాయ బాదుకునే వాళ్ళు బోల్డు మంది ఉంటున్నారు ఈ రోజుల్లో. చిన్న చిన్న విషయాల కోసం బంధాల్ని దూరం చేసేసుకుని బంధనాల్లో చిక్కుకుపోతున్నారు. అలా చిక్కుకుపోయేటువంటి వారందరికీ కూడా ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా కలిగేటువంటిది కుటుంబ సౌఖ్యం. ఆ కుటుంబ సౌఖ్యంతో పాటు ప్రెగ్నెన్సీ అంటే గర్భము దాల్చినటువంటి స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కోసం ఈ శ్లోకాన్ని చదివినా, వాళ్ళు ఈ శ్లోకాన్ని చదువుకున్నా సుఖప్రసవం జరుగుతుంది అనేటువంటిది పెద్దలు నిర్ధారించారు. దాంతోపాటు స్పృహ లేకుండా పడిపోయినటువంటి వారు, ఫిట్స్ లాంటి రోగాలు, అపస్మారకమైనటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు, అంటే అపస్మారకంగా పడిపోతూ ఉంటారు. ఆ పడిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ లేవాలన్నా, మళ్ళీ మళ్ళీ ఆ రోగము చేత వాళ్ళు బాధపడకుండా ఉండాలన్నా ఈ శ్లోకాన్ని చక్కగా జాగ్రత్తగా అనుష్ఠిస్తూ ఉండాలి. అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం.